విజయనగరం జిల్లా కురుపాం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యవసర సమావేశం ఎమ్మెల్సీ మాజీ మంత్రి విజయరామరాజు ఆధ్వర్యంలో తన స్వగ్రామం చినమేరంగిలో నిర్వహించడం జరిగింది. కురుపాం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి జనార్దన్ తట్రాజ్ పరిశీలనలో కుల విషయంలో తిరస్కరణ జరిగిన నేపథ్యంలో నియోజకవర్గం తదుపరి తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థిగా వీటి నరసింహ ప్రియా తట్రాజుని అందరికీ పరిచయం చేస్తూ గెలుపునకు కృషి చేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గంతో ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ అభ్యర్థి ఎవరన్నది కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబు నాయుడు కావాలి, మన నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలుపు కావాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి దగ్గరకు తీసుకుని వెళ్లి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నినాదించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జనార్దన్ తట్రాజ్, టీడీపీ అభ్యర్థి నరసింహ ప్రియా తట్రాజ్, 5 మండలాల టీడీపీ కన్వీనర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ఏఎంసీ చైర్మన్ కోలా రంజిత్, దత్తి లక్ష్మణరావు, డొంకాడ రామకృష్ణ, ధనుంజయరావు అత్యధికంగా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కురుపాం తహసీల్దార్ కార్యాలయంలో స్క్రూట్నీలో జరిగినటువంటి తమాషా కార్యక్రమం, కుట్ర, దీని ఫలితంగా మన అభ్యర్థి జనార్దన్ తాట్రాజ్ తాలూకా నామినేషన్ తిరస్కరణ, తదనంతర పరిణామాలు, ఆ సందర్భంగా ఈవేళ ఏర్పాటైనటువంటి ఈ ప్రత్యేక సమావేశానికి వచ్చేసిన నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అందరికీ ప్రతి ఒక్కరూ కూడా 5 మండలాల నుండి హాజరవ్వడం జరిగింది. అరుదుగా జరుగుతాయి. గతంలో అనేక సార్లు నాకు తెలుసు, అసలైన అభ్యర్థులు తిరస్కరణకు గురి కావటం, డమ్మీ అభ్యర్థులు శాసనసభ్యులు అవ్వటం. అయితే ఈ సందర్భంగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో హాజరైన మీరొక్కరూ కూడా ఏదైతే అభిప్రాయాల్ని మీరు వ్యక్తపరిచారో ఆ అభిప్రాయాల్ని నేను కూడా మీతో ఏకీభవిస్తున్నాను. ఎన్నికలు కొత్త కాదు. గత 40 సంవత్సరాలుగా 6 సార్లు శాసనసభ్యుడిగా, 3 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, ప్రస్తుతం శాసన మండలి సభ్యుడిగా ఉన్న నాకు గత 40 సంవత్సరాలుగా వెన్నంటి నా విజయానికి కృషి చేసిన అనేక మంది కూడా ఈవేళ ఉన్నారు.
ఈవేళ అంటే దానికి అంతటి కారణం మన నియోజకవర్గం ఉండే కార్యకర్తలు, నాయకులు, పెద్దలు, వారందరి యొక్క సహాయ సహకారాల వల్ల. ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు వారు కూడా 40 సంవత్సరాల్లో రాజకీయాలు చేశారు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారు. ఈ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలిస్తాను అని ఒక శబ్దం చేస్తూ ఒక కంకణం పట్టుకొని ఇవాళ రాష్ట్ర అభివృద్ధికి ఎంతగా పాటుపడుతున్నారంటే వాళ్ళకి మనమందరం కూడా సెల్యూట్ చేయాలి. ఈవేళ మనకి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఎంతో అవసరం. మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రం విభజన అయిన తర్వాత మోడీ యొక్క కుట్ర వల్ల మనం చాలా నష్టం.